Welcome to the Tollytube.
ప్రస్తుతం మార్కెట్లో స్మార్ట్ టీవీ హవా కొనసాగుతోంది. సరికొత్త ఫీచర్లతో మరియు హంగులతో పలు కంపెనీల టీవీలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. దేశంలో రోజురోజుకు ఈ స్మార్ట్ టీవీ మార్కెట్ విస్తరిస్తోంది. దిగ్గజ కంపెనీలు బడ్జెట్, ప్రీమియం ధరల్లో తమ స్మార్ట్ టీవీలను తీసుకొస్తున్నాయి. ఈ ధరల్లోని టీవీలకు అత్యాధునిక ఫీచర్లను అందిస్తూ భారీ అమ్మకాలతో కోట్ల లాభాలను గడిస్తున్నాయి. కానీ వీటి ధరలు కూడా బాగా ఎక్కువనే చెప్పవచ్చు. అయితే కొన్ని కంపెనీలు మాత్రం తక్కువ ధరలకే సరికొత్త ఫీచర్స్ తో, హంగులతో ఈ స్మార్ట్ టీవీలను విక్రయిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఓ కంపెనీ ఆండ్రాయిడ్ టీవీని కేవలం 4999 రూపాయల ధరకే అందుబాటులో ఉంచింది. ఆ కంపెనీ పేరు SAMY INFORMATICS private limited. ఈ సంస్థ జనవరి 30న ఇండియాలో 32 అంగుళాల స్మార్ట్ ఆండ్రాయిడ్ LED టీవీని విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. ఈ టీవీ యొక్క లాంచ్ ఈవెంట్ న్యూఢిల్లీలో ఉదయం 11:30 గంటలకు జరగనుంది. ఇందులో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ ఆండ్రాయిడ్ టీవీ ధర స్మార్ట్ ఫోన్ ధర కన్నా చవకైంది. ఇక ఈ టీవీ యొక్క యుఎస్పి విషయానికి వస్తే ఇది నిరంతరంగా కనెక్టివిటీ మరియు స్క్రీన్ మిర్రరింగ్ కోసం అన్ఇంటరప్టెడ్ వైఫై వంటి లక్షణాలతో వస్తుంది. అదిరిపోయే ఫీచర్లతో వీక్షకులకు మంచి పిక్చర్ క్వాలిటీని అందించనుంది. ఇక ఈ ఆండ్రాయిడ్ టీవీ ఇండియాలోనే తయారు చేయబడింది. కాగా ఈ టీవీ యొక్క పూర్తి ఫీచర్ల గురించి కంపెనీ ఎటువంటి ప్రకటన చేయలేదు. అయితే ఈ టీవీ యొక్క ధర మాత్రం 5000 లోపు ఉంటుందని కంపెనీ తెలిపింది. కాగా ఈ android smart TV దిగ్గజ కంపెనీలకు గట్టి పోటీ ఇవ్వబోతుందని టెక్ విశ్లేషకులు చెబుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.